Excuse me.
ఏ ఎప్పుడు వచ్చినారు?
Hi.
Welcome to Sakkubai Karam Chai తాగేసే.
ఇది మా ఫస్ట్ ఇల్లు అన్నమాట. అంటే నేను పుట్టినప్పటి నుండి ఇంట్లోనే ఉన్నాం.
ఇల్లు మమతాలయం, కవిలేని కవితాలయం.
మీరు అలా అడగొద్దు.
మంచిగున్నారా? అగో కాదు.
అత్తలేని కోడలు తమురాలు ఓరమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు.
సాయి మీద ఒట్టేసి.
సాయి మీద ఒట్టా? నేను అసలు మందే తాగని వాడి మీద ఉంది.
జై బాలకృష్ణ.
ఆ, జై బాలకృష్ణ.
ఇది ఇది ఎవరో తెలుసా?
వాళ్ళ మమ్మీ డాడీ.
ఇది నేను.
అత్త కలిసుకుంటా.
ఇది చూడు మౌనికక్క.
అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి.
మా నాన్న ముగ్గురు అనుకుంటున్నా, కానీ మా నాన్న ఒక్కడే.
He's a legend. He's a legend. He's a legend.
Mummy, ఇది మా డాడీ.
రేల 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 రెక్కల గుర్రము నెక్కాల.
మిస్ మౌనిక యూట్యూబర్ అన్నమాట. ఇది వాళ్ళ డాడీ బాపు.
ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
వాళ్ళ మమ్మ వచ్చింది సపోర్ట్.
పాదాలకు వల్ల నాడుగులు సాగాలమ్మా.
మా మమ్మీ యాక్చువల్గా ఈ ప్రపంచంలో the best mummy అంటే మా అందులో మా మమ్మీ ఉంటుంది. ఎందుకంటే మా ఇద్దరు మా తమ్ముడిని నన్ను కష్టపడి బీడీలు చేసి పోషించింది మా అమ్మాయి.
మౌనికకి ఇంటికి రాగానే అబ్బా ఇది ఎందుకు వచ్చిందని అనుకుర్రా, లేదంటే నా బిడ్డ చాలా రోజుల తర్వాత వచ్చింది?
అట్లా అనుకోను, నా బిడ్డ ఇక్కడనే ఉండాలనిపిస్తుంది.
యాక్చువల్గా మేము ఇద్దరం అనమాట. మా తమ్ముడు కన్నా ఎక్కువ నేనే ఇష్టం మా అమ్మకి.
కళ్ళలో పొంగే గంగతో గుండె తడిసిపో.
చెప్పు, ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు చెప్పు.
లేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసేలేనా.
Hi hello guys, welcome back to their channel Gully Poris.
అక్క సిగ్గుపడుతుంది అనమాట, ఎందుకంటే వాళ్ళ ఊర్లో వీడియో
నువ్వు దగ్గర ఇంట్లో పడ్డాడు కదా.
రైస్ గుద్దలుగా తాగి రెండు బీర్లు ఇంకా కళ్ళు విల్లు తాగి పడుకుంటూ లేపితే కూడా లేస్తలేడు. సో మౌనిక వాడి మీద కోపం మొత్తం నా మీద తీసింది అనమాట ఈరోజు.
కాదా, మా ఇల్లు.
ఆగు,
వెరైటీగా చెప్పాలి.
అమ్మో, మా ఇంట్లో మౌనికకు వాళ్ళ ఇంట్లో మనం ఈరోజు బాత్రూమ్ టూర్ చేస్తున్నాం అనమాట.
என்ன பழக்கம் இது? சின்ன புள்ள.
బాత్రూమ్ టూర్ కాదు.
అరే, అటు ఎందుకు పోతావు? దారి అరే, వాళ్ళు పిలుస్తా ఉంటే పోతావా? బాత్రూమ్ టూర్ చేస్తున్నా ఇప్పుడు. బాత్రూమ్ పట్టుకొని నాయనతరకు అడుగుతుంది, సనా పెనాలు వేస్తుంది.
బాబా వాసి పడతా సదియా.
మేము ఎప్పుడైనా ఆడే అడుగుతాం.
సో ఇగో గాయ్స్ ఇట్లా అండి.
అసలు నాకే తెలియదు మా ఇల్లు ఇంత అందంగా ఉంటుందని.
ఈడ నా పెళ్ళైన తర్వాత ఈడ వేరే నా కారు పెట్టుకుందాం అనేసి పక్కనే మా ఇల్లు. ఇందులో వేడి నీళ్ళు వేసుకొని
పక్కనే ఇల్లు కాదు, పది కిలోమీటర్ల ఇల్లు పక్కనే ఉన్నది. అది పక్కన ఉంటుంది, నాకు సంబంధం లేదు.
సో అటు నుంచి ఇటు నుంచా?
ఇది యాక్చువల్ గా ఫస్ట్ ఈ ఇల్లు, ఇది ఫస్ట్. దీని ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు గైస్. ఇది ఇప్పుడు తీస్తుందా డోర్? కొట్టాలా?
కొట్టాలి.
Excuse me.
ఏ ఎప్పుడు వచ్చినారు?
నమస్కారం.
హాయ్.
Welcome to Sakkubai Karam chai తాగేసే.
So ఇది మా ఫస్ట్ ఇల్లు అన్నమాట. అంటే నేను పుట్టినప్పటి నుండి ఇంట్లోనే ఉన్నాం.
ఇల్లు మమతాలయం, కవిలేని కవితాలయం.
దాని తర్వాత అటు సైడ్ ఇల్లు కట్టింది. ఫస్ట్ ఇదే తిరుగుదాం.
ఇది సెంటిమెంట్ అన్నమాట.
సెంటిమెంట్ కాదు, ఇది కూలబెడితే పక్కింటి ఇబ్బంది అవుతుంది అందుకోసం. అవును మరి ఆ రెండు అతుక్కొని ఉన్నాయి కదరా ఇల్లులు. మా టీవీ మా టీవీ చూపిస్తా గైస్.
కాదు సీరియల్ వస్తుంది.
అయ్యో గుప్పుడు ఎంత మంచి serial.
Serial.
So guys this is my house. This is my T V.
T V. So Mounika eyebrows కూడా ఇన్నే ఉన్నాయన్నమాట, టీవీ పక్కన పెట్టుకుంది.
దెంగి ఆల్రెడీ నేను అక్కడ హైదరాబాద్ పెట్టేసి దెంగిపోతున్నాను అనమాట. దానికోసం నాకు చాలా ఇబ్బంది అవుతుంది గైస్, అది నేను తీసుకోలేకపోతున్నాను అనమాట. ఇట్రా మా ఇంకొక ఇల్లు కాదు, మీకు కొన్ని హైలైట్ చూపిస్తా, భయపడద్దు, తట్టుకోవాలి, తట్టుకోలేక
నాకు చూపిస్తుంటే నాకు ఇష్టం.
మధ్య మధ్య తరగతి ప్రేమ.
ఆగండి గాయ్స్, ఇది మన మిస్ మౌనిక యూట్యూబర్ అన్నమాట. ఇది వాళ్ళ డాడీ బాపు.
ఆశగా చూసిన నాన్నకి పుట్టిన అమ్మరా అమ్మరా.
కాదు మా నాన్న ఏదో ఇక్కడ ఏదో స్టంట్ చేయించినట్టు నేను మా నాన్న ముగ్గురు అనుకుంటున్నా, కానీ మా నాన్న ఒక్కడే.
He's a legend, he's a legend, he's a legend.
అమ్మ తోడు, ఇది నేను చూడలే. మా నాన్న కూర్చుంది, మా నాన్న పక్కన ఉంది. మా ఇది క్రియేటివిటీ రా రే.
నేను ఏమనుకున్నా తెలుసా, పెద్దనాన్న బాబాయ్లు ఉంటారు చూడు, వాళ్ళు అనుకున్నా.
అంతసేపు చూపించకరా ఫోటో, అంతసేపు చూపిస్తే ఫ్యాన్స్ మళ్ళీ మా నాన్న ఫ్యాన్స్ అయిపోతారు.
ఇలా mummy daddy.
This is my mom. ఇది చూపి, ఇది మా మమ్మీ, ఇది మా డాడీ.
రేల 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 రెక్కల గుర్రమునెక్కాల.
అది వాళ్ళ తాతయ్య వాళ్ళ మామయ్య.
తాతయ్య మామయ్య.
నా ఫేవరెట్ పర్సన్స్. నా లైఫ్లో ఏదన్నా రిగ్రెట్ లాంటిది ఉంది అంటే మా నాన్నమ్మ చనిపోయినప్పుడు ఉన్నా కానీ మా తాతయ్య చనిపోయినప్పుడు నేను రాలే. పాపం అన్ని కార్యక్రమాలు అయిపోయినాక వచ్చిన, బట్ నాకు చాలా కనెక్షన్ ఉంటాయి ఆయనతోటి. నేను ఎక్కడికైనా పోయి నాకు జ్వరం వచ్చినా సరే జలమ్మ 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 అని పిలుస్తుండే, చాలా ఎమోషనల్. నా పేరు జల, మా నాన్న మా తాత అట్లా పిలుస్తుండే.
మా అమ్మ వచ్చింది సపోర్ట్.
పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
మా అమ్మ
ఏ సేమ్ మౌనిక లెక్క ఉంది కదా.
కాదు మా నాన్న లెక్క ఉంటాడు. మా నాకు ఒక్క విషయం అర్థం కాలేదే, ఆ ఫోటో అదే ఫోటో ఏం చెప్పమా, ముగ్గురు బాబు. నేనేమనుకుంటున్నా మా తాత మా తా మా నాన్న వాళ్ళ ఎవరైనా బ్రదర్స్ ఏమో అనుకుంటున్నా, దాన్ని అంత చూసి అంత పట్టించుకోలే. కానీ మా నాన్న క్రియేటివిటీ చాలా వేరే ఉంటుంది.
కానీ మౌనిక వాళ్ళ మమ్మీ చాలా హార్డ్ వర్క్ చేసి.
నువ్వు యూట్యూబర్, నీలో క్రియేటివిటీ ఉన్నప్పుడు మీ డాడీలో కూడా క్రియేటివిటీ ఉంటుంది.
మీ మమ్మీ గురించి చెప్పావా?
మా మమ్మీ యాక్చువల్గా ఈ ప్రపంచంలో the best mummy అంటే మా అందులో మా మమ్మీ ఉంటుంది. ఎందుకంటే మా ఇద్దరు మా తమ్ముడిని నన్ను కష్టపడి బీడీలు చేసి పోషించింది మా అమ్మ. ఇగో పొద్దులేస్తే మా అమ్మ దీని మీదనే కూర్చుంటుంది, పడుకునే ముందు దీని మీదనే కూర్చుంటుంది. పొద్దున్న లేవగానే చాయ్ తాక్కుంటే వీటిని కట్టలు కట్టేస్తుంది,
దీనివల్ల బ్యాక్ పెయిన్స్,
బ్యాక్ పెయిన్ వస్తుంది, చాలా సఫర్ అవుతుంది మా అమ్మ.
మళ్ళీ థౌజండ్ బీడీలు చేస్తే అవి వచ్చేవి కాస్ట్ ఎంత తర్వాత రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రెండు వందల యాభై వస్తాయి. అయినా సరే మమ్మల్ని ఆ బీడీలతోనే మమ్మల్ని పెంచింది, మా చదువులు చదివించింది, మమ్మల్ని ఇంత పెద్దోళ్ళని చేసింది.
సర్లే ఏడవకు, ఎమోషనల్ వస్తున్నా ఆన్లైన్ కళ్ళ కళ్ళు.
ఇప్పుడు ఎమోషనల్ ఎక్స్ప్రెస్ చేస్తుంది కానీ కష్టం. దా
ఏడు ఏడు.
ఏడక్కడ ఏడక్కడ కాదు మరి కాలు మొక్కే అంత కూడా ఇది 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 యాక్చువల్గా అక్కడ ఎన్ని
అరే ఆ రూమ్ ఆ రూమ్
సో చిత్రపురిలో హైదరాబాద్ ఈడికి వచ్చింది అనమాట.
రూములు? అవును యాక్చువల్గా నేను తీసుకొచ్చానట. ఇది అక్కడ రూమ్ చల్లగా అనిపించదు గైస్, ఇదైతే చల్లగా ఉంటుంది అనమాట. That's why ఇది ఇదే మీకు ఒక స్పెషల్ చూపిస్తాను. మా ఇంట్లో ఎలాంటి ఎలాంటి జ్వరాలు వచ్చినా ఎలాంటి వచ్చినా ఇక్కడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటే అన్ని తగ్గిపోతాయి, అది మా నమ్మకం.
ఏం దేవుడు అక్క?
అంత దారుణంగా ఎగుపెట్టకు. లక్ష్మి శుక్రాల దేవు అని మా సైడ్ అంటారు, మరి మీ సైడ్ అమ్మవారిని లక్ష్మీదేవి అంటారేమో మేబీ, మా సైడ్ అయితే శుక్లారదేవి అంటారు.
అవును
కానీ మీకు అందరికి ఒక హైలైట్ న్యూస్ చెప్తా గైస్, తప్పుగా అనుకోవద్దు. మా మా కెమెరామెన్ కాస్ట్లీ కెమెరామెన్
నాని బ్రో
లాస్ట్లో చూపిస్తా, లాస్ట్లో చెప్తా.
సీరియస్గా ఏమో చెప్తుందేమో
నా ఎంత సిగ్గు నా ఇప్పుడు అంటే నా ఎంత సిగ్గుపడుతుంది చిచ్చి, మీరు సిగ్గుపడకండి, వాడు సిగ్గుపడాలి.
అక్క. మనం చెప్పులు చూపియాలా?
ఇగో ఇవి నా నాన్న, ఇవి నా హిల్స్, ఇవి నా హిల్స్.
ఇవి నా జూడియో చెప్పులు, ఇది మౌనికక్క అమీర్పేట చెప్పులు.
జరుగు.
నేను హై
యాక్చువల్గా మా అమ్మ ఇటు రండి, ఇది మా అమ్మని నేను ఇది ఒక ఇది ఒక రూము, ఇక లోపల కొంచెం దారుణాలే ఉంటాయి. నేను మా అమ్మకి దాంట్లో దాంట్లో మంచిగా ఏదన్నా ఉంది, అది కరెంట్ ఉందమ్మా చూపెట్టు.
కరెంట్ వేయండి, లోపల ఉంది.
ఇంట్లో ఉంటుందో, ఇంట్లో కరెంట్ ఉందో లేదో కూడా తెలియదు.
ఈ రూమ్ని నేను మంచిగా సోఫాలు వేసి ఇక్కడ టీవీ పెట్టుకొని మంచిగా దీన్ని ఒక డూప్లెక్స్ లా ఏదన్నా సినిమా హాల్ చేద్దాం అనుకున్నా.
సినిమాలు చేద్దాం అనుకున్నావు.
కానీ మా అమ్మ ఏం చేసింది ఒకసారి లోపల కూడా చూపి ఒకసారి. మా అమ్మ మా అమ్మ ఏం చేసింది అది
ఇల్లే చూస్తే ఇరుకురా అల్లుకున్న ప్రేమ.
మా అమ్మ ఒక రూమ్ని స్టోర్ రూమ్ చేసి అంత రిచ్ చేద్దామని నేను ఎక్స్పెక్ట్ చేయలే guys.
Oh welcome to
Just looking like a Baba.
Looking wow,
new room అన్నమాట. so Beautiful, ఇది చాలా బాగుంటది కదా, ఏసీ అన్ని ఉన్నాయి కదా.
welcome back.
ఓకే కదా, ఇప్పుడు సిట్టింగ్ చేయొచ్చు కదా లోపల.
ఘోరంగా ఉంటాయి మళ్ళీ. మా అమ్మ కిచెన్ చూపిస్తే ఇంకా బాగుంటుంది. మా అమ్మ ఏది మంచిగా పెట్టుకుంటే కిచెన్ మంచిగా పెట్టుకుంటుంది.
అరే బాయ్, కుడి కాలు కుడి కాలు కుడి
రైట్ రైట్ లెగ్ రైట్
ఏదో ఏదో ఉంది కదా, ఇక్కడ కూడా దారుణాలు ఉన్నాయి గైస్.
కుడి కాలు పెడుతుంది.
గైస్.
వద్దు మళ్ళీ అడు- మళ్ళీ అడుగు తిడతాడు, ఆ వీడియోలో కట్ చేపిస్తాడు.
ఓకే కట్.
ఇక ఇక్కడ మా చిన్నపాటి ఫ్యామిలీ. గిది గిది ఎవరో తెలుసా?
అలా మమ్మీ డాడీ
గిది నేను.
ఏ ఇటు చూడు మౌనికక్క.
అంత గలీజ్గున్నా.
అందమంతా చూసి నే మురిసిపోతి జానా, నీ అందమంతా చూసి.
చాలా బిఫోర్ ఆఫ్టర్ అనే ఒక వీడియో వేసుకోవచ్చు మీరు గైస్.
అదే మరి.
ఫీచర్.
చాలా అందంగా ఉంది కదా.
ఆకలి అవుతుందా నైని?
వద్దు, తినేసిన.
చిక్కు అబ్బా చిక్కుడుగా తిందాం కొంచెం కొంచెం ఇద్దరం.
యాక్చువల్గా ఇది అక్కడ ఇక్కడ ఒక పొయ్యి మీద ఉండే మా అమ్మ రిచ్ అయిపోయి ఇక్కడ సెల్ఫ్లు కట్టేసి గ్యాస్ బండ పెట్టేసి ఇక్కడ తప్ప ఏడు వండుతలేదు మా అమ్మ.
నువ్వేనా రిచ్? నేను కూడా రిచ్.
మా అమ్మ రిచ్ అని, మా మమ్మీ రిచ్ అని చెప్తున్నా.
అక్క ఇది పచ్చడా?
యాక్చువల్గా ఇది చాలా వేరుగా చూస్తారు హైదరాబాద్లో. ఇది జాడీలు అంటారు. దీంట్లో మనం పచ్చడి స్టోర్ చేసుకుంటారు మనలో. అన్నిటికన్నా హైలైట్ అవ్వదు కదా. ఇంకా రూమ్లోకి ఏంది చూడు. అది లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రూమ్ అప్పుడప్పుడే కంప్లీట్ అయింది.
జరుగు చూద్దాం. సో మనం ఎప్పుడు ఫ్రిడ్జ్ టూర్ చేయలేం కదా, ఇప్పుడు చేద్దాం.
ఏమేమి ఉంటాయంటే మా ఇంట్లో మా అమ్మకి పొద్దున నేనే కూతురుగా బాధ్యత తెలుసుకొని ఎక్స్ కొనిచ్చా.
ఇది ఖర్జూరు. ఓకే ఓకే,
ఏందో డైట్స్ ఇవేమో.
నేను అనుకున్నా ఓపెన్ చేసి ఒక బీర్ దొరుకుతుందేమో అనుకున్నా.
అవును, మాయ మాయ బీరు తాగాడు గైస్. మా నాన్న మందుకు అస్సలు అని అను అన మా నాన్న మంచి అన్ని బ్రాండ్లు తాగినాడు పాపం.
అబ్బా
ఇగో ఇలా చిన్న చిన్న సామాన్లు మళ్ళీ ఇక్కడికి వచ్చి పాత
గాయస్, ఇది ఈ పాత అల్మారి, పాతది. ఎప్పుడు కొనిచ్చినావా? ఎప్పుడు తెచ్చినావే అది?
ఏది తేలే.
ఏది గ్రైండరా?
ఇది మా అమ్మ కొనుక్కుంది.
మీ మమ్మీ కొనుక్కుందా?
ఏదో నువ్వు కొనిచ్చిందా నేను కొనిచ్చిందా అంత పెద్ద అనక నువ్వు గాలి తీసి దింగుతుంది.
ఇది నువ్వే కొనిచ్చినావు కదా.
ఇది నేనే కొని ఇది నేను కొనేలేదు, రిషి కొనిచ్చిండు. యాక్చువల్గా ఒక టీవీ ఉంది, అది కూడా పాపం మా అమ్మకి ఓల్డ్ టీవీ ఎందుకని ఒక టీవీ అడిగినందుకు ఇది కొనిచ్చిండు. కానీ మా అమ్మ దీన్ని ఇక్కడ దాపెట్టి అక్కడ అన్న సీరియల్ చెప్తుంది.
అయ్యో
అది రిషికి తెలుసు, ఆడు గుండె అయిపోతుంది ఆ విషయం తెలుస్తుంది. నిజం ఎంత ప్రేమ రిషి అంటే దాపెట్టింది అట్లా మా మమ్మీ.
పాపం నాకు ఇస్తే మా కొత్త రూమ్లో పెట్టుకున్నది.
అవును పెట్టుకుంటారు, అన్నీ పెట్టుకుంటారు.
కాదు, ఇది ఎవరన్నా అత్తే ఇలా వండుకుంటారు కదా, ఇక్కడ పెట్టుకొని ఉంటారు కదా.
ఓహో
మా అమ్మ ఇది డూప్లెక్స్ లా ఏదో ప్లాన్ చేసింది దీంట్లో, కానీ ఇంకా అవేం బయటికి రాలేవు.
అది మెయిన్ హౌస్ ఉంటుంది.
మా అమ్మ మనసులో చాలా ఉన్నాయి ఇది ఇట్లా వేయాలి.
మరి నడు జల్దీ వాష్రూమ్ టూర్ చేయాలి, లేట్ అవుతుంది.
ఈమెకి
అది అసహ్యం, అసహ్యం, ఛీ, థు, అసహ్యం.
పాపం.
అబ్బా బ్లాంకెట్ బాగుంది, ఇయ్యొచ్చు పోయేటప్పుడు తీసుకోతున్నా.
అవును
దెంగే అంటుంది ఫస్ట్, అది నాకు అర్థమవుతలేదు.
ఇది చూపెట్టాలమ్మా, ఇది పక్కా చూపెట్టాలి.
బాత్రూమా?
ఏ ఒకప్పుడు ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు చూసినా గుర్తుందా? ఇప్పుడు ఇప్పుడు మొత్తం చేంజ్ అయింది.
అవును.
రాండ్రి.
సో గాయస్ నేను చెప్తా, మౌనికక్క చాలా కష్టపడి ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ చేసి యూట్యూబ్ ప్రమోషన్ చేసి
ఆమె ఏం లేదు మొడ్డవి కాదు గైస్. మా అమ్మ మా అమ్మ ఇష్టం కొద్ది కట్టించుకుంది.
అబ్బా ఈ పిల్ల నన్ను నొక్కుతుంది.
మా అమ్మ మా అమ్మ అందరూ హౌస్ వైఫ్ అని చెప్తారు, కానీ మా అమ్మ మాత్రం ఇండిపెండెంట్ ఉమెన్ అనమాట. స్ట్రాంగ్, తనంతట తానే కష్టపడి ఇవన్నీ కొనుక్కుంది. మా తమ్ముడి ప్రభావం నా ప్రభావం ఏం లేదు.
ఏమైనా అమ్మా
చూపిస్తా వాష్రూమ్ పో కొంచెం ఒకసారి. అసలు లోపల కలర్ మ్యాచ్.
చెప్పులు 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 యార్,
చెప్పులు అవసరం లేదు రే, పోరా.
పడుతుంది, అందులో మొహం పడుతుంది.
కెమెరా కూడా నువ్వే తీసుకో.
ఆ, ఆగరా ఆగరా, వచ్చి పట్టుకుంటా. చెప్పమ్మా.
మూడు బకెట్లు ఉన్నాయి, ఒక జగ్గు ఉంది, సంతూర్ సబ్బు, ఆ, ఇంకో బకెట్ ఉంది.
ఆ, ఆ. ఇచ్చేసిన డ్రెస్ కూడా ఉందిరా, ఉతికేసి.
మౌనికకి బట్టలు ఉన్నాయి, డబ్బులు ఏం లేవు ఏడ దగ్గర.
కెమెరా కాస్ట్ మా ఇంటికి వచ్చారు మీ ఫీలింగ్?
చూడు, ఆ బొక్కలో
గైస్, నేను మీ అందరికి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఇది ఎందుకు ఇంత స్పేస్ ఉంచారు తెలుసా?
మా తమ్ముడు మా-
ఇలా మనీ అన్న, మనోహర్ అన్న, మనోహర్ అన్న ఆ, ఒక Brezza car like M G car లాంటి కొనుక్కొని- ఆగుతావా?
ఆగు, షీస్- ఆగు.
అదే సబ్బుతావైతే ఊర్లో మా ఊరిది.
చెప్పేది ఏదో చెప్పాలి కదా.
రేపటి దినం చాలా మంచిగా బగ్గ తినేసి దొడ్డు అయితే ఇట్లా గేట్ల పట్టదని ఇట్లకి వస్తుంది అని అంతే.
ఏసారు రే, ఏసారు.
అంటే ఇందాక బయట చూసారు మెయిన్ డోర్ చిన్నగా ఉంది కదా, ఇప్పటికే సన్న ఇట్లా పెరుగుతా ఉంది. సో అట్లా అన్నట్టు ఆడ గేట్ కూడా పెట్టిపోలే రేపటి దినం వేసి.
ఓ పంగ కాళ్ళదాన మంగలేని దొంగదాన లవ్వన్న.
ఏ కాదు గాయస్, అది మా తమ్ముడు యాక్చువల్ గా ఇక్కడ కార్ పెట్టుకుంటాను, ఇంత పెద్దది ఇట్లా పెట్టుకొని. ఒకప్పుడు ఇది చాలా దరిద్రంగా ఉండే, కానీ మా అమ్మ చాలా అందంగా తయారు.
ఇది నా బండి, నేనే నడుపుకుంటూ వచ్చిన అంత దూరం.
బండి నెంబర్ పడ్డదంటే అందరు కలిసి సనక్క అని చెప్పి ఆ బండి మీద ఎక్కడ అడ్రస్ ఉందో అక్కడికి వచ్చేస్తారు.
వద్దులే. మరి ఇంటికి వచ్చినాం, ఏమైనా ఉందా?
ఉంది.
ఏంది?
ఏమైనా?
కాదు, మేము అందరం గాజులు వేసుకున్నాం గాయస్, చూపి. ఎందుకంటే ఈరోజు టెంపుల్లో ఇచ్చారు. నయనతార వీడియోలో అవి చెప్పలేకపోయింది.
ఆడపిల్లలు అయ్యారు.
మౌనిక.
ఆ? అవును, ఇచ్చారు.
ఇచ్చిర్రు మా.
మా గాజులు ఇచ్చారు. ఇక మేము మా నానమ్మ, నానమ్మ అన్నం తిన్నా? Home Tour చేస్తున్నాం, ఏమైనా చెప్పాలనుకుంటున్నాం? మా ఇల్లు
నన్ను ఫోటో దించుతున్నావు.
ఫోటో తీస్తలే, వీడియో తీస్తున్నా.
ఇవి మేము కింద కొనుక్కున్నాం.
నేను గడపంగి తొడిగిన.
గార్పంగా చెప్పు.
తిన్నావమ్మా?
మీరు అలా అడగొద్దు బాయ్.
మంచిగున్నారా? అగో కారు.
అత్తలేని కోడలు తమురాలు ఓరమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.
ఆ బోలే తెలుసా?
చెప్పాలా?
చెప్పు, అడుగు.
ఈడనే ఉంటా నేను, పక్కనే వెట్పల్లిలో.
అయితే ఎవడికి అంటుంది?
అవునా అత్తమ్మ? చిచి, అమ్మమ్మ.
నానమ్మ, ఆ అమ్మమ్మ నేనే.
అయితే ఒక అబ్బాయి కోసం లెంకుతున్నాం, పెళ్లి చేసుకుందామని.
చేసుకో ఉన్నాడు.
చూడు, పిల్లగాన్ని కూడా అంటుంది. ఇగో ఈయన పిల్లని చూడు, ఆమె పిల్లగాన్ని చూడు, వీళ్ళిద్దరు అన్న చెల్లెలు.
మంచి పిల్లగాడు, పక్కనే ఉండాలి.
రోజు తాగొచ్చు కొట్టేటోడు వద్దు.
ఆ, వద్దు అసలు.
ఇప్పటికే ఒకడు తాగడం అడుకున్నాడు అని చెప్తుంది. నీకు కూడా పిల్ల కావాలంటే అడుక్కోరా. మళ్ళీ మళ్ళీ మా ఊరు సైడ్ వచ్చినప్పుడు కుదరదు, మస్తు కట్నం ఇస్తారు.
ఉందా లేదా చెప్పు జల్దీ, చేతులు కిందికి పైకి తిప్పుతున్నావు అందరూ.
ఒకటే ఏమన్నా ఉన్నా
ఆల్రెడీ సాయి గుమ్మాయి పడిపోయింది కదా, ఇప్పుడు ఈమె టర్న్ అనమాట.
ఆల్రెడీ వాడు ఈ పిల్ల కోసం తీసుకొచ్చిండు బయట.
మా అమ్మ ఇంకా అంత మెచ్యూర్డ్ మైండ్ గా ఆలోచించే స్టేజ్ లో లేదు. ఎందుకంటే మా అమ్మ బీర్ తాగిపియాలి. మా అమ్మ ఎవరన్నా
అసలు ఏమిటిది? అవును అసలు
ఆడపిల్లలు ఏం తాగక మా తన అన్ని తాగుతుంది. తను చాలా స్ట్రాంగ్.
అమ్మ నా గురించి నీకు తెలుసు, మళ్ళీ ఎందుకమ్మా వీళ్ళ మాటలు?
ఏదో సాయి మీద ఒట్టేసి
సాయి మీద ఒట్టా? నేను అసలు మందే తాగని వాడి మీద ఉంది.
జై బాలకృష్ణ.
మామా ఎక్ పెగలా, అరే మామా ఎక్ పెగలా, అరే తిప్పు తిప్పు తిప్పు.
Mansion house.
Just fun కోసమే guys.
నానేం తాగుతాడు అడగండి.
నాన్న అడ్డమైన నాని బయట తింటాడు కానీ తాగడు.
రెండు పిజ్జాలు కాబట్టి సీదా ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ పక్కన గల్లీలా.
మండి ఉంది అక్కడ, మండి అన్ని రకాల మండిలు లభి దా పట్టుకో, దా పట్టుకో, మేము ఎండింగ్ ఇచ్చుకోవాలి మళ్ళీ. మా కెమెరామెన్ కాస్ట్లీగా ఉన్నాడు అని చెప్పేసి చూపించాం. మరి అంత డ్రెస్ స్టైలిష్ గా రెడీ అయితే.
అంటే మీ ఎక్స్పీరియన్స్ తెలుగులో ఏమంటారు?
మా అమ్మ అడ్డంగా నిల్చుని మా అమ్మ
సారీ.
మా గురించి ఒక గొప్ప
ఆ, ఇట్రా.
అద్దు ఏం చే- వద్దు, ఆగు.
ఆ, లే, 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 నిజమే, నిజమే. రాక అంటే ఒకసారి రండి అంటే మౌనిక పక్కన.
కెమెరాకి అలవాటు లేదు, అలవాటు లేదు పాపం.
లేదు లేదు లేదు, అంటే ఒకసారి ఇటు రండి.
విషయం చెప్పమ్మా మౌనిక గురించి.
మౌనికక్క గురించి గొప్పతనం.
మౌనికక్క చేసిన మంచి పని.
అమ్మా చెప్పమ్మా.
వద్దొద్దు, ఉన్నది చెప్పాలి, ఉన్నది చెప్పాలి.
ఏయ్, నేను మంచిగా చూసుకో.
కాదండి, ఆ మౌనికకి ఇంటికి రాగానే అబ్బా ఇది ఎందుకు వచ్చిందని అనుకుర్రా, లేదంటే నా బిడ్డ చాలా రోజుల తర్వాత వచ్చింది అనుకున్నారా?
అట్లా అనుకోను, నా బిడ్డ ఇక్కడనే ఉండాలనిపిస్తుంది.
యాక్చువల్గా మేమిద్దరం అనమాట. మా తమ్ముడు కన్నా ఎక్కువ నేనే ఇష్టం మా అమ్మకి.
కళ్ళలో పొంగే గంగతో గుండె తడిసిపో.
ఆ, ఇద్దరు కూడా ఆయన వచ్చి లొల్లి పెట్టుకోవాలని ఎందుకే చెప్తున్నావు?
ఏ, లొల్లి పెట్టు.
అయ్యో ఏడుస్తుంది మమ్మీ.
ఏమైంది నీకేమైందా?
ఏ దగ్గరికి రా.
చెప్పు ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు చెప్పు.
లేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసేలేనా.
మధ్య తరగతి ప్రేమలు గైస్.
అమ్మో నాకేడు.
నేను చాలా రోజులకు వచ్చా, అందుకే మా మమ్మీ ఏడుస్తుంది. సో గైస్ చెప్పు.
మౌనిక Home tour నచ్చితే లైక్ చేయి. ఎందుకు డాడీ కొడుతున్నావు?
ఇలా అట్లనే పిచ్చి పోకుండా లెక్క గొల్లలు పెట్టుకుంటుంటారు.
గైస్ నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం ఒక్క వీడియోలో ఒక్క బుద్ధి కూడా మాట్లాడలేదు, ఎందుకంటే మౌనిక వాళ్ళ పంపుందని కాబట్టి.
అసలు ఏముండదు, నేను మాట్లాడుతున్నా, నాకు అవి ఏముండవు.
ఊరు గాయస్ అయితే పట్టుకొని కొట్టినారు.
కొట్టిరనుకో.
ముందులే మౌనిక ఏడు సంఘాలు వెనకాల ఉన్నాయి.
ఆ, మా సైడ్ వేరే ఉంటది వర్గాలు కానీ. సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.